అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. subscribe చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం నమ శివాయ. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. ఇది karthikamasam. ఈ karthikamasam లో కార్తీక వనభోజనాల విహారయాత్రలు చాలామంది చేస్తుంటారు. కార్తీక భోజనాలు చేసిన వాళ్ళందరూ మీ అనుభవాలని కామెంట్ రూపంలో తెలియచేయండి.
BC Kula Sanghala Ikyavedika, జై బీసీ, జై బీసీ. వాడెవ్వడు వీడెవ్వడు, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
BC Kula Sanghala Ikyavedika తరఫున ఈ సంవత్సరంలో కార్తీక మాస వనభోజనాలు నిర్వహించిన మన అధ్యక్షులు కాటం నరసింహ యాదవ్ గారికి ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఓ సంఘాన్ని స్థాపించి దాన్ని సమర్థవంతంగా నిర్వహించడం అనేది కత్తి మీద సాము లాంటిది. ఎంతో సునాయాసంగా BC కుల సంఘాల ఐక్యవేదికను ఎంతోమంది కార్యకర్తలతో ముందడుగు వేస్తూ బీసీల అభివృద్ధి కోసం పాటుపడుతున్నాడు. అలాంటి గొప్ప నాయకుడైన కాటం నరసింహ యాదవ్ గారి ఆధ్వర్యంలో మేమందరం ఈరోజు వనభోజనాలకి వెళ్తున్నాం. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఇలా అందరితో ఏదైనా ఒక విహారయాత్రకి తీసుకెళ్తాడు మా అధ్యక్షుడు. ఈసారి vikarabad జిల్లాలో ఉన్న అనంతగిరి హిల్స్ పద్మనాభస్వామి దేవాలయం మరియు vikarabadకి అతి దగ్గరలో ఉన్న బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం వెళ్తున్నాము. ప్రతిరోజు ఉరుకులు పరుగులతో సాగే దినచర్య. అందరం కలిసి ఈరోజు ఎంతో ఉత్సాహంగా చాలా బాగా అనిపించింది మాకు ఈ ప్రోగ్రాం. karthikamasam హిందువులు ఈ నెలలో శివుడు మరియు విష్ణువులను ఇద్దరినీ కలిపి పూజిస్తారు. ఈరోజు మేము అనంతగిరి పద్మనాభ స్వామి దేవాలయం మరియు మహాశివుడు కొలువై ఉన్న బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం వెళ్ళడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇప్పుడు మాతోటి ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక రాజకీయ పార్టీలో ఏదో ఒక హోదాలో ఉన్నారు. కానీ ఇక్కడ చిన్నపిల్లల్లాగే ఎంజాయ్ చేశారు.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఇలా అంతాక్షరి పాటల పోటీలతో దేవాలయానికైతే వచ్చేస్తాం. ఇప్పుడు మనం చూస్తున్న దేవాలయం బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం vikarabad జిల్లాలో ఉంది. హైదరాబాద్ నుంచి ఇక్కడికి చేరుకోవడానికి మాకు 2 గంటల సమయం పట్టింది. బస్సులో ఆ పాటలు ఆటలతో అసలు సమయమే తెలియలేదు.
కాటం నరసింహ యాదవ్, BC Kula Sanghala రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఒక శుభదినం. ఈరోజు హైదరాబాద్ సిటీ మరియు తెలంగాణ రాష్ట్రం యొక్క పదాధికారుల యొక్క విహారయాత్ర, karthikamasam లో ఒక విహారయాత్ర ప్లాన్ చేసి ఇవాళ vikarabad దగ్గరన్న హార్స్లీ హిల్స్కి వచ్చాము. మొట్టమొదట బుగ్గ రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము. అయితే ఆ తర్వాత పద్మనాభ స్వామి గుడికి కూడా పోయే ఉన్నది. అయితే ఈ సందర్భంలో ఒక చిన్న విషయాన్ని మీ ముందు ఉంచదలుచుకున్నా. బీసీ సోదరులు ఈ సంఘంలో ఎంతమంది అయితే సభ్యులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను విన్నవించేది ఏంటంటే, మనందరికీ తెలిసిన మాటనే, unity is strength, unity is strength అంటే ఐకమత్యంగా ఉంటే బలం పెరుగుతుంది అని. కాబట్టి బీసీ సమస్యల గురించి పోరాడుతున్న ఈ సంస్థకు మన అందరి ఐక్యత బలాన్ని చేకూర్చాలని నేను కోరుకుంటున్నా.
ఏ విషయమైనా ఏ కార్యక్రమమైనా కలిసికట్టుగా చేస్తే దాని యొక్క ఫలితము అద్భుతంగా ఉంటుంది, దాని ఫలితము చాలా ఆనందదాయకంగా ఉంటుంది. కాబట్టి అందరికీ ఈరోజు ఈ కార్యక్రమానికి రాని సోదరులందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే, BC Kula Sanghala Ikyavedika ఒక పవిత్రమైన సంస్థ, నిస్వార్థమైన సంస్థ. అందరి కార్యకర్తల యొక్క త్యాగంతో 2014 నుండి ఇప్పటి వరకు అంటే కంటిన్యూస్గా జరుగుతూ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్న సంస్థ. దీనికి కార్యకర్తల యొక్క అండదండలు పుష్కలంగా ఉన్నాయి. అందరూ మహిళా కార్యకర్తలు కానీ పురుష కార్యకర్తలు కానీ అందరూ కూడా తమ వంతు సహాయాన్ని, వాళ్ళ సహకారాన్ని అందిస్తూ ఈ సంస్థ ముందుకు పోయేటట్టు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రతి సంవత్సరం మనము BC Kula Sanghala Ikyavedika ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ, ప్రెస్ మీట్లు నిర్వహిస్తూ, ధర్నాలు నిర్వహిస్తూ, రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు పెడుతూ, ఈ విధంగా సంవత్సరంలో ఒకసారి మనము అందరి కార్యకర్తలతో సరదాగా బయటికి వెళ్తాం. ఈ సంవత్సరము, గత సంవత్సరం యాదగిరిగుట్టకు పోవడం జరిగింది. ఈ సంవత్సరము మనము ఈ vikarabad దగ్గరలో ఉండే హార్స్లీ హిల్స్ ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో ప్రధాన పాత్ర మన శ్రీదేవి గారు, మిగతా అందరి యొక్క సహకారం దీంట్లో ఉన్నది. నిన్నటి వరకు అందరం కార్యకర్తలు వెళ్ళి BC సమస్యల గురించి పొన్నం ప్రభాకర్ గారు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులకు ఓ మెమోరాండం సమర్పించడం జరిగింది. రెండవ మెమోరాండం ఏంటంటే బీసీలకు కులగణన చేపట్టినందుకు, తర్వాత బీసీలకు ఒక ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేసినందుకు ముఖ్యమంత్రి గారికి మరియు మన మంత్రివర్యులకు ధన్యవాదాలు తెలిపే తీర్మానం కూడా కాపీ అందజేయడం జరిగింది. అయితే మన అందరం కూడా ఒక ముఖ్యమైన పని మున్ముందు ఉన్నది. ఏంటంటే, ఎట్లయితే దేశంలో ప్రతి పల్లెలో, ప్రతి మూలలో, ప్రతి పట్టణంలో అంబేద్కర్ విగ్రహాలు ఎట్లయితే స్థాపించబడ్డాయో, అట్లాగే అంబేద్కర్కు గురుతుల్యుడైన మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం కూడా హైదరాబాదులో ప్రతిష్ఠించాలని, అది ఐమాక్స్ థియేటర్ పరిసరాల్లో ఒక సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాలు ఏర్పాటు చేసి ఒక పర్యాటక కేంద్రంగా దాన్ని సరిదిద్దాలని, దాన్ని ఏర్పరచాలని నేను ప్రభుత్వంతో నిన్న కోరడం అయింది. వాళ్ళు కూడా మనకు పాజిటివ్గా స్పందించారు, ఆ సానుకూలంగా స్పందించి నేను కూడా బీసీ బిడ్డనే, నేను తప్పకుండా దీనికి సహాయం చేస్తా అని మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మనకు మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి మన యొక్క సంఖ్య ఇంకా పెరగాలి, మన బలం పెరగాలి. మన బలాన్ని ఎవడైనా బలవంతుని చూస్తే భయపడతారు. అట్లా మన యొక్క సంస్థ యొక్క బలం పెరిగినట్లయితేనే మన కార్యక్రమాలు విజయవంతంగా సాగుతాయి. అవును, మన రిప్రజెంటేషన్లు బీసీ సమస్యల గురించి ఎన్నైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి సులభంగా తీసుకుపోవడానికి వీలవుతుంది. కాబట్టి ఇవాళ రాని సోదరులు బీసీ కార్యకర్తలు ఎంతమంది ఉన్నారో ఇక మున్ముందు కూడా అందరితో పాటు వాళ్ళు కూడా ఇందులో పాల్పంచుకోవాలని నేను కోరుతూ ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. వారందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఒక సిటీ అధ్యక్షులు వెంకటేష్ గౌడ్ గారు ఒక ప్రశ్న అడగడం జరిగింది. కులగణన అసలు సాధ్యమవుతుందా? ఎందుకంటే 70 ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. 70 ప్రశ్నలకు సమాధానం చెప్పాలంటే ఒక రోజు గడుస్తుంది. ఒక ఇంటికి ఒక రోజు మినిమం, అంటే పొద్దున వస్తే 3-4 గంటల వరకు తప్పకుండా ఈ 70 ప్రశ్నలకు సమాధానాలకు అంత సమయం గడుస్తుంది. అయితే ఇందులో ఒక విచిత్రం ఉన్నది. రాజకీయంగా ఎప్పుడు కూడా ఏదైతే ప్రజల కోసం ఒక ప్రాజెక్టు చేపడుతున్నామని అంటారో అది కంటి తుడుపు చర్యగా మాత్రమే చేపడతారు. ఏ ప్రభుత్వం అయినా, ఇవాళ కాంగ్రెసే కాదు, నిన్నటి టీఆర్ఎస్ ప్రభుత్వం అయినా అంతే. ఏది కూడా ప్రజలకు అందుబాటులోకి రానియరు. ఇవాళ రైతులకు రుణమాఫీ అన్నారు, చేయలేదు. ఎస్సీ ఎస్టీలకు 10,000 రూపాయల పెన్షన్ అన్నారు, చేయలేదు. ఏదో కొంతమందికి ఒక 100-200 మంది చేస్తారు, చేసినామని పేపర్లో ఫోటోలో ఇచ్చుకుంటారు, మిగతాది మూలన పడిపోతుంది. పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మన నిరుద్యోగ యువతకు ఎగ్జామ్స్ పెడతారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా మీకు ఎగ్జామ్స్ పెట్టి మీకు ఉద్యోగాలు ఇస్తాము, ఇవాళ 1000 ఉద్యోగాలు 1000 పోస్టులు భర్తీ చేస్తామని అంటారు. మీరు చూసే ఉంటారు, పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ వస్తుంది, యువత అందరు అప్లై చేస్తారు. ఎవరో కోర్టు పోతాడు, కోర్టు పోయి ఇది అన్యాయము, దీన్ని ఇట్లా చేయడానికి వీలు లేదు అంటారు కదా, కోర్టు స్టే ఇస్తుంది, అది ఆగిపోతుంది. మళ్ళీ దాన్ని 3-4 ఏళ్ళ వరకు దాని మాట ముచ్చట ఉండదు. కులగణన కూడా సేమ్ అదే విధంగా బూటకపు చర్య, బూటకపు చర్య కాంగ్రెస్ వాళ్ళది. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్లో మోడీ ప్రభుత్వము ఎంత చక్కటి ప్రయోజనకరమైన ప్రయోగాలు చేస్తూ ప్రజలకు అందుబాటులోకి అన్ని తీసుకొని వస్తుందో పథకాలు, దానికి వ్యతిరేకంగా ఈ నిన్నటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అన్ని బూటకపు పథకాలు ప్రకటించడము, ప్రజలకు ఏదో ఇస్తున్నట్టు చెప్పడము, వాళ్ళ ఓట్లు దండుకోవడం దీనికోసం మాత్రమే జరుగుతుంది.
పథకాలు.
అయితే దీంట్లో మనం భయపడేది ఏం లేదు. కులగణన అనేది తప్పకుండా జరగదు. ఇది ఎక్కడో మధ్యలోనే ఆపేస్తారు.
BC Kula Sanghala Ikyavedika ద్వారా మన ఆదేశం ఏంది? ఈ బీసీ రాజ్యము మనకు తెలంగాణలో ఏర్పడుతుందా?
కానీ
దాని గుణగణాలు ఏంది? బీసీ కుల సంఘాల యొక్క ఐక్యత ఎట్లా రావాలి, ఏ విధంగా రావాలి, మనం రాజ్యాధికారంలోకి ఏ విధంగా వస్తాం, దాని గురించి.
BC Kula Sanghala Ikyavedika ఒక చిన్న సంస్థ, ఇప్పుడే పెరుగుతున్న సంస్థ. ఎంతోమంది బీసీలను దీంట్లోకి ఆకర్షించి తన బలాన్ని పెంచుకొని ప్రభుత్వానికి ధీటుగా వాళ్ళ యొక్క డిమాండ్లను వాళ్ళ ప్రభుత్వం ముందు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నది. వెంకటేష్ గారు అన్నట్టు ఇది సాధ్యమా అంటే అన్ని బీసీ సంఘాలు దాదాపు ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలు అమ్ముడుపోయినాయి ప్రభుత్వాలకు, రాజకీయ నాయకులకు అమ్ముడుపోయినాయి. ఒక BC Kula Sanghala Ikyavedika మాత్రమే నిస్వార్థంగా ఎవరికి అమ్ముడు పోకుండా ధైర్యంగా ముందుకు పోతున్న సంస్థ BC కుల సంఘాల సంస్థ, ఐక్యవేదిక సంస్థ. అయితే కులగణలో మనం చేయగలిగింది, వెంకటేష్ గారు అడిగినారు ఏం చేయాలి మనం అంటే, ఏం లేదు సహకరించండి వాడు అడిగిన. అయితే దాంట్లో కొన్ని అభ్యంతరకరమైన ప్రశ్నలు ఉన్నాయి. అంటే ఏంది, ముస్లింలు ఎంతమంది, క్రిస్టియన్లు ఎంతమంది, హిందువులు ఎంతమంది అని అడుగుతలేడు వాడు, కులాల వారికి అడుగుతున్నాడు. మరి ముస్లింలు కూడా కులాల వారికి అడగండి, ఎన్ని కులాలని ముస్లింలు తెలుస్తుంది మనకు కూడా. క్రిస్టియన్లు కులాల వారికి అడగండి, అప్పుడు తెలుస్తుంది. అయితే అభ్యంతరకరమైన ఇట్లాంటి ప్రశ్నలు వాళ్ళని ఎత్తి చూపించండి. కానీ దురదృష్టం ఏంటంటే వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళు ఏదో రాసుకోవడానికి వస్తారు. మనం సమస్య చెప్తే వాళ్ళు ఏదో చేస్తారని అందులో నమ్మకం లేదు. కాబట్టి అయినా కూడా మనం సహకరించాలి. అయితే ఒక విషయం మాత్రము అమ్మా జర ఇక్కడ వింటావు, అయినా కూడా మనం ఏం చేయాలి అంటే ఈ కులగణనకు వచ్చిన వాళ్ళు మన కులగణకు సంబంధించిన ప్రశ్నలు అడిగితే సమాధానం చెప్పండి. అంతేగాని అమ్మ నీకు కులగణన ద్వారా నీకు 5 లక్షలు లోన్ వస్తుంది, నీకు ఒక 2 లక్షలు లోన్ వస్తుంది, నీకు ఓటీపీ వస్తుంది చెప్పు ఇప్పుడు, లేకపోతే నీ బ్యాంక్ అకౌంట్ చెప్పు, నీ ఆధార్ కార్డు చెప్పు, ఇవి చెప్పొద్దు ఖచ్చితంగా. ఇది ఆ మజాక్ కాదు ఇది నేను చెప్పేది. మన ఇళ్ళకు వచ్చినట్టయితే మనం ఇంటి బయటికి పోయి వాళ్ళకి సమాధానం చెప్పండి, చేతి బయట అయిపోయింది సమాధానం చెప్పండి. నిన్న కొంగు కప్పుకోండి, లేకపోతే ఏం చేస్తారు, మీరు బయటికి పోయి కూర్చున్నా కూడా ఒక్క నిమిషంలో మీ ముఖంలో స్ప్రే కొట్టేస్తారు, మీ మెల్లగా ఉండే గొలుసులు లాక్కొని వెళ్ళిపోతారు. మీరేం చేయలేరు, మీరు బేహుష్ పడిపోయి ఉంటారు. కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దొంగలకు అనువైన అవకాశం ఇది ఇప్పుడు. కాబట్టి అందరూ ఎవరైనా సరే పురుషులు ఉంటే పురుషులు చెప్పాలి, స్త్రీలు ఉంటే నిండా కొంగు కప్పుకొని కంప్లీట్గా రెండు చీరలు బయట వేపించి దూరం కూర్చొని చెప్పాలి. ఆవిడ ఏటీఎం, వాడు పేటిఎం, లేకపోతే ఇంకోటి ఏంది అది ఆధార్ కార్డ్ నంబరు, లేకపోతే ఓటీపీ నెంబర్ అడిగితే ఒక్క నిమిషం వస్తారు, లోపలికి పోయి 100కు డైల్ చేసి వెంటనే పోలీసుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, 5 నిమిషాల్లో వాడిని పట్టుకుపోతారు.
ఇప్పుడు బీసీ కుల సంఘాలు తెలంగాణలో మొత్తం కూడా బీసీ కుల సంఘాలు అన్నీ కూడా ఏకమవుతున్నాయి అనే విధంగా నినాదం వస్తుంది, బీసీ మయం అవుతుందని ఒక నినాదం వస్తుంది.
నేను
అయితే మన కుల సంఘాలన్నీ కూడా ఒక తాటిపైకి వచ్చి రేపు రాజకీయ పార్టీ పెట్టి మనం రాజ్యసభలో కానీ లేకపోతే అసెంబ్లీలో కానీ మన మెజార్టీ కూర్చునే విధంగా మీరు ఏమని సంకేతం ఇస్తారో చెప్పండి.
2 నెలల కింద ప్రెస్ క్లబ్లో మీటింగ్ అయింది. ప్రెస్ క్లబ్లో అన్ని బీసీ సంఘాల సమావేశం అయింది అక్కడ. అయితే అందులో అన్ని ఎవరికి వాడు ఏదో సూచనలు ఇచ్చిండ్రు. నేను ఒక మాట చెప్పిన, ఈ సూచనలు ఏమి ఇవ్వలే. మొట్టమొదలు బీసీ సంఘాలన్నీ ఒక తాటి కిందికి, ఒక చెట్టు కిందికి రావాలి, ఐక్యం చెందాలి, ఆ తర్వాతనే సమస్యలు పరిష్కరించబడతాయి. ఎప్పటి వరకు అయితే వీళ్ళు ఒక తాటి కిందికి రారో ఈ సమస్యలు పరిష్కరించబడాయి. ఇంకా ఏంటింది,
ఏదైతే చట్టసభలో
ఇకపోతే చట్టసభల్లో బీసీలకు రాజకీయ పార్టీల మీద మన బలం పెంచుకొని ఒత్తిడి తేవాలి. మనం పార్టీ పెడితే ఉపయోగం లేదు. మన పార్టీకి పెట్టాలంటే మన దగ్గర ఒక 500 కోట్లు ఉండాలి. 500 కోట్లు ఒక పార్టీ నడపాలంటే. అప్పుడు మనం ఏం చేయాలంటే అందరి ఇండ్లు, అందరి ఒంటి మీద ఉన్న బంగారం అన్ని ఆ అమౌంట్ అంతా కూడా జమ చేయాలి. ఇది అసాధ్యమైన విషయం. కాబట్టి 500 కోట్లు పెట్టడం కష్టము, మనం పార్టీ పెట్టడం అంతకన్నా కష్టం. పార్టీ నడపడానికి ఒక యువరక్తం ఉండాలి, ఒక టీం ఉండాలి యువకులది. మాలాంటి వాళ్ళకి మా టైం అయిపోయింది, మేము ఏమైనా సూచనలు ఇవ్వగలం మీకు. కాబట్టి యువత, ఒక డైనమిక్ యువత ముందుకు రావాలి ఒక టీం లాగా. అప్పుడు అన్ని ఇప్పుడు మన అందరం ఒప్పుకుంటే ఒక 500 మందిని అన్ని ఆఫీసుల ముంగట ధర్నా చేద్దాం. బీజేపీ ఆఫీస్ ముంగట, టీఆర్ ఆఫీస్ ముంగట, కాంగ్రెస్ ఆఫీస్ ముంగట. మా బీసీలకు ఎంత శాతం ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ మొత్తం రెడ్లు ఇస్తుంది, మొత్తం రెడ్లు. నువ్వు ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, మంత్రులు, చైర్మన్లు, మొత్తం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ రెడ్లే. మరి దమ్ము లేదు అడగడానికి.
కాబట్టి మనందరం ఐక్యం చెందాలి. మన ఐక్యం చెందిన చెందకుండా మన ఇండివిజువల్గా మన బలం పెంచుకోవాలి, బలం పెంచుకోవాలి మనం. మనకు ఒక 1000 సభ్యత్వం ఉండాలి, 1000. ఈ సంవత్సరము మనం చేయలే. గత సంవత్సరం వరకు సిటీ వాళ్ళు 1000 ఫీజు కట్టిండ్రు, మేము సభ్యులము అని. స్టేట్ వాళ్ళు 2000 కట్టిండ్రు. మన సభ్యత్వం అట్లా ఉండే. ఈ సంవత్సరం ఏం చేసినామంటే దాన్ని ఆపేసినాం, మున్ముందు చూద్దామని.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా ఈ తెలంగాణ నుంచి మీ సందేశం ఏంటంటే, రేపు మనం చట్టసభలో కానీ లేదంటే వాళ్ళే చట్టసభలు ఉంటే ఇక మనం ఈ సప్లాన్ కానీ కమిషన్ కానీ లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ కానీ మనం ఇదే అడుక్కోవడమే జరుగుతుందా? మనమే ప్రభుత్వంలోకి వస్తే మనం వేరే వాళ్ళకి రిజర్వేషన్ ఇస్తాం.
చాలా మంచి ప్రశ్న. ఇప్పుడు మన చేతిలో గంటే ఉంటే మనం ఎంత ఉప్పు వేసుకోవచ్చు, ఎంత గరం మసాలా వేయచ్చు. మన చేతిలో గంటనే లేదు, ఆమె చేతిలో గంటే ఉంది, ఇటు ఈమె చేతిలో గంట ఉంది, ఇక మన చేతిలో ఏం లేదు. అయితే రాజ్యాధికారము బీసీలకు ఇస్తే, ఇప్పుడు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు, ఆయన సప్లాన్ యాక్ట్ను ఇంప్లిమెంట్ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క నిర్ణయానికి కట్టుబడి ఉన్నాడు. ఆయన వాళ్ళు చెప్తేనే చేయగలడు, లేకుంటే చేయలేడు. అట్లనే ఏ పథకం అయినా సరే వీళ్ళు నామకవాస్తే మంత్రులే కానీ ప్రతిదీ ముఖ్యమంత్రి చేతిలో ఉంటుంది. ముఖ్యమంత్రి చెప్పినట్టు వీళ్ళు ఆడాలి. సప్లాన్ ఇప్పుడు ఎట్లా మనం ఉంటే, ఇప్పుడు మన మంత్రులు అనుకోండి, ఒక పార్టీ బీజేపీ పార్టీ రేపు అధికారంలోకి వస్తుంది, రాదు కానీ వచ్చింది అనుకోండి, వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డా బీజేపీ ప్రభుత్వము తెలంగాణలో ఏర్పడదు. ఈ బీజేపీ పార్టీ ఎట్లాంటి పార్టీ అంటే ఇది అలయన్స్ పార్టీ. అంటే ఈమె నా పక్కన ఉంటేనే నేను గెలుస్తా, ఈమె నా పక్కన ఉంటేనే నేను గెలుస్తా. ఓ పార్టీ తెలుగుదేశం అండగుంటేనే గెలుస్తా, లేకుంటే లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఇవాళ బీజేపీ గెలిచిందంటే ఆ చంద్రబాబు నాయుడు పుణ్యమే. అది ఇండివిజువల్ గెలవనండి, డిపాజిట్లు కూడా రావు. కాబట్టి ఇక్కడ తెలంగాణలో ప్రభుత్వం ఏర్పడుతున్న నమ్మకం అయితే నాకు పర్సనల్గా లేదు. అయితే గవర్నమెంట్ ఏర్పడినా ఏర్పడకున్నా ఏ గవర్నమెంట్ ఉన్నా వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి మన డిమాండ్లను నెరవేర్చుకోవచ్చు మనం. అది లక్ష్మీ అమ్మవారి. చాలా చాలా thanks.
Katamanna గారి నాయకత్వం, నాయకత్వం, BC Kula Sanghala Ikya Vedika.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ విహారయాత్ర ఎంతో అద్భుతంగా సాగింది. చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా కూడా అనిపించింది. ప్రతి ఒక్కరూ చిన్నపిల్లలైపోయారు. ఇలా ప్రతి సంవత్సరం ఒక విహారయాత్రకి తీసుకెళ్ళి అందరి కార్యకర్తల్ని ఎంతో ఉత్సాహపరిచే శ్రీ కాటం నరసింహ యాదవ్ అన్నగారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.